Praise the lord. క్రీస్తు యేసునందు మనలను అతి మిక్కిలిగా ప్రేమించుచున్నటువంటి మన పరమ తండ్రికి మహిమయు ఘనతయు కలుగునుగాక. ఆమీన్. దేవాతి దేవుడు గతకాలమంతా మనలను కాచి కాపాడి సంరక్షించి సజీవ లెక్కలో ఉంచి నూతన దినంలో చూసేటటువంటి కృప చూపిన ఆ త్రియేక దేవునికి సకల మహిమ ఘనత ప్రభావములు యుగయుగములు కలుగునుగాక. ఆమీన్. పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినాన సజీవ సాక్షి నీతిమంతుడు అభిషిక్తుడైనటువంటి మార్టిన్ లూథర్ గారి గురించి మనతో మాట్లాడబోచు ఉన్నారు. ఈ నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట అది ఎంతో ఆశీర్వాదకరం. మార్టిన్ లూథర్ గారు ఒక మంచి సంఘ కాపరిగా, ప్రొఫెసర్గా, మత సంస్కర్తగా, గ్రంథకర్తగా, గీతకర్తగా, అనువాదకుడుగా విశ్వాసం ద్వారా జయము అనుభవించినటువంటి వాడు. క్రీస్తుని కేంద్ర బిందువుగా కలిగి జీవించి మరణ పర్యాంతం వరకు కూడా క్రీస్తు పరిచర్యను నమ్మకంగా కొనసాగించి ప్రభు సన్నిధిలో నిద్రించినటువంటి మార్టిన్ లూథర్ గారు. ఆయన చివరి క్షణంలో సజీవ వాక్కులు మనలో ఆత్మస్థైర్యాన్ని పెంపొందించే మాటలు ఆయన పలకడం జరిగింది. అదేమిటంటే, మిమ్మల్ని మీరు లూథరన్లు అని పిలిపించుకోకండి, నా పేరు విడిచిపెట్టండి, క్రైస్తవులని పిలిపించుకోవడానికి మీరు ప్రయాసపడండి. క్రీస్తు శిలువ సువార్తను, సత్య సువార్తను బూదిగంతముల వరకు ప్రకటించి అనేకులను ప్రభువైపు ఆకర్షించినటువంటి ఈ యొక్క మార్టిన్ లూథరన్ గారు వారినందరినీ కూడా బ్రతిమాలుకోవడం అనేది జరిగింది. ఈ మాటలలో ఆంతర్యం ఏమని కనిపిస్తుందంటే, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడను. అవును, యెషయా ప్రవక్త ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, యెహోవాను నేనే, ఇదే నా నామము, మహిమా ఘనత ప్రభావం నేనెవ్వరికిచ్చువాడను కాను. అవును, ఈ యొక్క లేఖనములను చేత పట్టుకున్నటువంటి అపోస్తులు ఆ దినాలలో అపోస్తులుడైనటువంటి పౌలు గారు రెండో కొరింథీయులకు రాసిన పత్రికలలో కొరింథీ సంఘంతో మీరు కలహములతో మరి మీరు జీవిస్తూ ఉన్నారు, అందరూ కూడా ఏక మనస్సు ఏకాత్మతో క్రీస్తుని కేంద్ర బిందువుగా కలిగి మీరు జీవించాలి. చాలామంది కూడా ఈ యొక్క మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో, మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోల్లో వాడను, మరి ఒకడు కేఫా వాడను, నేను మాత్రము క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నానని నా తాత్పర్యము. అంటే మీలో కొందరు కొందరు ఎవరి ద్వారా క్రీస్తుని సొంత రక్షకునిగా మీరు అంగీకరించారో వాళ్ళ ద్వారా నేను క్రీస్తులో వచ్చాము అనేటటువంటి పేర్లు, వారి పేర్లు ఎక్కువగా ఉచ్చరించడం అనేది మీరు జరుగుతుంది. కానీ నేను మాత్రము క్రీస్తు వాడను, నేను బాప్తిస్మం ఇవ్వడానికి పంపబడలేదు, కానీ చాలా తక్కువ మందికి మాత్రమే నేను బాప్తిస్మం ఇచ్చాను. అది ఎవరెవరికంటే క్రిస్పు, గాయకు, అదేవిధంగా స్టెఫన్ ఇంటి వారికి మాత్రమే నేను బాప్తిస్మం ఇచ్చాను. అయితే నా యెడల దేవుని యొక్క చిత్తము ప్రణాళిక ఏమై ఉన్నదంటే, నేను బాప్తిస్మం ఇవ్వడానికి రాలేదు, కానీ క్రీస్తు శిలువ సువార్తను, సత్య సువార్తను ప్రకటన చేస్తూ అనేకులను ప్రభు వైపు ప్రభావితం చేసేటటువంటి వ్యక్తిగా పంపబడడానికి మాత్రమే ఈ లోకానికి నేను వచ్చాను. అందుకనే చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో, బాప్తీసమిచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు కానీ క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఏంటండి, క్రీస్తు సిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్చాతుర్యంతో నేను క్రీస్తు సువార్తను ప్రకటన చేయకూడదు, నన్ను నేను మహిమపరచుకోకూడదు, ఎక్కడ నన్ను ఘనపరుచుకోకూడదు. క్రీస్తుని కేంద్ర బిందువుగా కలిగి మాత్రమే సకల మహిమ ఘనత ప్రభావం ఆ త్రియేక దేవునికి క్రీస్తుకు మాత్రమే ఆయనకి చెందాలని. అవును, సిలువను గురించిన వార్త నశించుచున్న వానికి వెర్రితనముగా ఉంది కానీ రక్షింపబడుచున్న మనకందరికైతే గొప్ప శక్తినిచ్చుచూ ఉన్నది. కాబట్టి అజ్ఞానాన్ని వీడి ఆ యొక్క ఆత్మ సంబంధమైన జ్ఞానంతో మనలో ఆత్మీయతలో చిగురింప చేయాలని ఆయన చివరి క్షణాలలో మార్టిన్ లూథరన్ గారు మాట్లాడుతూ ఉన్నారు. నేటి దినాలలో ఎవరైతే క్రీస్తు యొక్క పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నారో, రాజ్యస్థాపన కొరకు ప్రయాసపడుతూ ఉన్నారు, అపోస్తులు కావచ్చు, సువార్తికులు, బోధకులు, పరిచారకులు, కాపరులు, ఉపదేశకులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా తనను తాను తగ్గించుకుంటూ అపోస్తుల అడుగుజాడలలో, మరి ముఖ్యంగా ఈ యొక్క అభిషక్తులు, నీతిమంతులైనటువంటి సజీవ సాక్షి అయినటువంటి మార్టిన్ లూథర్ గారి అడుగుజాడలలో వారి యొక్క జీవితము మనకి స్ఫూర్తిదాయకంగా కనిపిస్తుంది. ఆ నీతిమంతుడిని జ్ఞాపకం చేసుకున్నట్టు ఎంతో ఆశీర్వాదకరము. వారి అడుగుజాడల్లో కూడా మనము జీవించుదాం. మరి యొక్క మార్టిన్ లూథరన్ గారి యొక్క జీవిత చరిత్ర గురించి మనము తెలుసుకుందాము. మార్టిన్ లూథర్ గారు హాన్స్ లూథర్ మార్గరెట్ అను ఒక సామాన్య దంపతులకు జర్మన్ దేశంలో పద్నాలుగు వందల ఎనభై మూడవ సంవత్సరము నవంబర్ మాసంలో పదో దినాన జన్మించాడు. తన పదమూడవ సంవత్సరంలో హై స్కూల్లో ప్రవేశించాడు. పదిహేడవ సంవత్సరముల వయస్సులో ఎర్ఫుర్ట్ యూనివర్సిటీలో చేరాడు. ఈయన లా చదువుచుండగా పదిహేను వందల ఐదో సంవత్సరంలో భయంకరమైన వడగండ్ల తుఫానులో చిక్కుకుని చనిపోబోయే సమయంలో ప్రభువా నన్ను రక్షించు, నేను మఠంలో చేరతానని ఒప్పుకొనడం జరిగింది. ఆ తుఫాన్ నుండి రక్షించబడిన తరువాత తాను చేసిన మొక్కుబడిని నిలబెట్టుకోవడానికి జర్మనీలోని ఒక మఠంలో చేరడం అనేది జరిగింది. మార్టిన్ తల్లి తన కుమారుడు లాయర్ కావాలని ఆయన ఆమె ఆశపడటం జరిగింది. కానీ మార్టిన్ తాను మొక్కుబడి చేసుకున్న ప్రకారము క్యాథలిక్ మత గురువుగా స్థానాన్ని సంపాదించుకుని ఆ ఘనమైన పరిచర్యలో పాలిభాగస్తుడిగా ఉండ ఉండాలని దృఢ నిశ్చయంతో జీవించినటువంటి వ్యక్తి. లూథర్ ఎక్కువగా ప్రార్థించేటటువంటి వ్యక్తి, సామాన్యమైన వస్త్రాలు ధరించేటటువంటి వాడు, మంచివాడిగా ఉండాలని పవిత్రతను కాపాడుకోవడానికి ప్రయత్నించేటటువంటి వాడు. దేవుడు ఉగ్రుడని, ఆయన ఆ యొక్క అపవిత్రతను అసహించుకునేటటువంటి వ్యక్తి అని, ఆ యొక్క పవిత్రతను తను తాను కాపాడుకుంటకు ఎంతగానో ప్రయాసపడేటటువంటి వ్యక్తి. దేవుడు ఉగ్రుడు గనుక పాపాలను సహించలేడు గనుక ఆ యొక్క భావించినటువంటి లూథర్ తన పాపములను ప్రాయశ్చిత్తముగా తన శరీరాన్ని ప్రతిదినము కూడా నలుగగొట్టుకునేటటువంటి వ్యక్తి. వాక్యముతో తనను తాను ఉదక స్నానం చేసుకుంటూ ఆ యొక్క పరలోకానికి గురి కలిగి ఆ గమ్యానికి చేరాలని అహర్నిశలు ప్రయాసపడేటటువంటి దృఢ నిశ్చయంతో జీవించినటువంటి మార్టిన్ లూథర్ గారు. సున్నితమైన మనస్సాక్షి కలిగినటువంటి వ్యక్తి. విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి అర్పణ గనుక పాపక్షమాపణ పశ్చాత్తాపం కలిగిన హృదయంతో ప్రతిదినము జీవించేటటువంటి వాడు, ప్రభు పాదాల చెంత గోజాడేటటువంటి విశ్వాసపరుడు. ఎలాగైనా క్రీస్తు కృపాసనముకు చేరేటటువంటి గొప్ప భాగ్యాన్ని నేను పొందుకోవాలని తనను తాను దుఃఖపరుచుకోవడమే కాకుండా రోమాకు యాత్రకు కూడా ఆయన వెళ్ళడం అనేది జరిగింది. కానీ ప్రయోజనం లేక స్వనీతి ద్వారా పాపముల నుండి విడుదల పొందుట సాధ్యము కాదని తెలుసుకున్నాడు. మార్టిన్ విటన్బర్గ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తూ గ్రీకు, హెబ్రీ భాషలు బాగుగా పఠించాడు. ఒక సహోదరుని సలహాతో ఆ దినములలో నిషేధించబడిన బైబిల్ గ్రంథాన్ని బాగుగా చదివి ధ్యానించుట మొదలుపెట్టాడు. అలాగున పదిహేను వందల పదిహేనవ సంవత్సరంలో గ్రీకు, హెబ్రీ భాషల్లో ఉన్న రోమా పత్రికను చదువుచుండగా నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించును అనే మాటను లూథర్ జీవిత గమనాన్నే మార్చివేసింది. సువార్తను గ్రహించిన లూథర్ రక్షణ కృప మూలముగానే కానీ క్రియవలన కాదని గ్రహించాడు. కృప మేరకు ఆత్మరక్షణ సమాధానం పొందియున్నాడు. ఆ దినములలో ఉన్న రోమన్ క్యాథలిక్ సంఘ దురాలోచనలు ఎదిరించాడు. పాప పరిహారార్థ పత్రములను అమ్ముట, రుసుములు చెల్లించుట ద్వారా నరకములో ఉన్న ఆత్మలు పరలోకంలోనికి వెళతారనుట తప్పని ఖండించడం జరిగింది. పర్గేటరీలో ఉన్న ఆత్మలను పరలోకంలోకి పంపించుటకు పోప్కి గాని మరి ఏ మానవుకి గాని అధికారం లేదని వక్కాణించాడు. యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారానే మన పాపములు క్షమింపబడగలవు, పరలోకమును వెళ్ళగలము అనే సత్యాలను ధైర్యంగా ప్రకటించాడు. నిజముగా పశ్చాత్తాపడు ప్రతివానికి పాపక్షమాపణ, పాపపు డాగు నుండి క్రీస్తులో సంపూర్ణ విమోచన కలదని, దానికి మనుషులిచ్చే పాప నివారణ పత్రము అవసరం లేదని ప్రకటించాడు. పోపు అధికారము పాప క్షమాపణ పత్రికలు వాక్యానుసారమైనవి కావని, ప్రార్థన ద్వారానే సంఘము మరలా కట్టబడాలని ప్రతివానికి అర్థమయ్యేలా తాను వ్రాసిన తొంభై ఐదవ పరిశోధన పత్రములను పదిహేను వందల పదిహేడవ సంవత్సరంలో జర్మనీలోని విటన్బర్గ్ ఆలయ ద్వారబంధములకు మేకులతో దాన్ని కుట్టించడం అనేది జరిగింది. మొదట పోప్ ఈ విషయములను అంతగా పట్టించుకోలేదు, కానీ తరువాత వాటిని తీవ్రంగా ఖండించాడు. లూథరన్ హెచ్చరించి తాను వ్రాసినవన్నీ తప్పని ఒప్పుకోమని ఖండించాడు. లూథర్ నిరాకరించగా పదిహేను వందల ఇరవయో సంవత్సరంలో జూన్ పదిహేనున లూథర్ బహిరంగంగా పోప్ ఇచ్చిన ఆజ్ఞ పత్రాలను, క్యాథలిక్ కాగితములను పదిహేనున లూథరన్ వెలివేసి అతడు వ్రాసిన వ్రాతలను కాల్చివేయమని ఆజ్ఞ ఇచ్చాడు.
అంతేకాకుండా కాల్చివేయడం కూడా జరిగింది. లూథర్ గుర్తించదగిన ధైర్య సాహసములు గలవాడు. ఆయన శత్రువులను ఆయన వార్మ్ అనే స్థలంలో కలుసుకోమని పిలుపునిచ్చాడు. అతని స్నేహితులు ఆటంకపరిచినను ఆయన ఆ పట్టణంలోని ఇండ్ల మీదనున్న వ్రాసిన పత్రాలను వాక్యానుసారమని వాటిని నిరాకరించుటకు కుదరదని చెప్పాడు. ధైర్యంగా అక్కడ తాను వ్రాసిన పత్రాలు వాక్యానుసారమని వాటిని నిరాకరించుటకు కుదరదని కూడా చెప్పాడు. కానీ ఆయన తిరిగి వెళ్ళుచుండగా ఆయన స్నేహితులే ఆయనను బంధించి వార్బర్గ్ అనే స్థలంలో ఒక సంవత్సరం పాటు ఆయనను దాచి ఉంచారు. ఆయన శత్రువులు లూథర్ చనిపోయానని తరిగించారు. కానీ లూథర్ ఆ సంవత్సరంలో క్రొత్త నిబంధనను జర్మనీ భాషలోకి తర్జుమా చేయుటలో నిమగ్నుడయ్యాడు. మార్చి పదిహేను వందల ఇరవై రెండులో ఆయన బయ బయటపడిన తరువాత మరలా విటనీబర్గ్ వచ్చి ప్రసంగించుటలోనూ వ్రాయుటలోనూ గడిపియున్నాడు. పదిహేను వందల ఇరవై నాలుగులో తాను వ్రాసిన ఇరవై మూడవ పాటలను ఒక కీర్తన పుస్తకంగా ప్రచురించాడు. ప్రతి జర్మనీ దేశస్థుడు చదువునట్లుగా పూర్తి బైబిలున్న అతి ప్రయాసతో జర్మనీ భాషలోకి తర్జుమా కూడా చేయడం జరిగింది. క్రొత్త నిబంధనను గ్రీకు నుండి మూడు నెలల్లో తర్జుమా చేశాడు. కానీ హెబ్రీ భాషలో ఉన్న పాత నిబంధన తర్జుమా తర్జుమా చేయుటకు పన్నెండు సంవత్సరాల కాల పరిమితి పట్టింది. అలాగూ పదిహేను వందల ముప్పై నాలుగో సంవత్సరమున పాత నిబంధన కూడా జర్మనీ భాషలోకి తర్జుమా చేసి ఉన్నాడు. ఆ మొత్తం బైబిల్ని జర్మనీ భాషలోనికి అనువదించిన వాడు మార్టిన్ లూథర్. దైవవాక్యాన్ని చేతబట్టిన సామాన్య మానవుడు, దైవవాక్యం లేని మహాబలవంతుడైన పోప్ కన్నా అత్యంత బలవంతుడని చెప్పడమే కాదు, తన జీవితం ద్వారా నెరవేర్చి చూపించాడు. ఒక ఆదివారం క్యాచిల్ చర్చ్లో మార్టిన్ ప్రసంగించుచు ఒక కథను చెప్పాడు. ఒక వ్యక్తి మరణించిన తరువాత తనతో పాటు తన ఆత్మను తప్ప మరి దేనిని తీసుకుని పోడని చెప్పుటకు ఉదాహరణగా ఈ కథ చెప్పి ఉన్నాడు. దాని ప్రకారము ఒకడు మరణించి తనతో పాటు పాపక్షమాపణ పత్రమును తీసుకుని వెళ్ళి నరకద్వారమున వద్దనున్న దయ్యముతో, ఇది నా పాపక్షమాపణ పత్రము, పరలోకంలో ప్రవేశించుటకు నాకు టిక్కెట్ ఇది, కానీ పొరపాటున నేను ఇచ్చటికి పంపించబడితినని చెప్పుచుండగా ఆ నరకాగ్ని వేడికి సీలు కరిగిపోయింది. ఆ పత్రము కూడా కాలి బూడిదైపోవడం జరిగింది. ఆ పత్రం ఇక పనికిరాదు, బూడిదైపోయింది అని చెప్పుచు దెయ్యం అతనిని నరకంలోనికి నెట్టివేయడం జరిగింది. లూథర్ క్యాథలిక్ సంఘాన్ని సంస్కరించగోరిన కానీ క్యాథలిక్ సంఘము అతన్ని బహిష్కరించింది. లూథర్ తన జీవితకాలమంతా సంఘ పునరుద్ధరణ కొరకు ప్రయాసపడినటువంటి వ్యక్తి. ఎన్నో శ్రమలను కష్టములను ఎదుర్కొనవలసి వచ్చింది. దేవుని వాక్యమునకు విరోధముగా వారి వలన మాత్రమే కాక తన సొంత స్నేహితుల ద్వారా కూడా మోసగించడం జరిగింది. అయినను ప్రభు కృప వలన దేవుడు తనకిచ్చిన ప్రత్యక్షతను బయలుపరుచుకున్నాడు. తన తండ్రి యొక్క సలహా మేరకు లూథర్ నలభై రెండో ఏట ఇరవై నాలుగు ఏండ్ల క్యాథరిన్ ఫాన్ బోరాను పదిహేను వందల ఇరవై ఐదులో వివాహం చేసుకోవడం జరిగింది. వారికి ఆరుగురు సంతానం కలిగి ఉన్నారు.
వారిలో నలుగురు మాత్రము బ్రతికిరి. వారిని చిన్న వయసు నుండి ఎంతో భయభక్తులతో పెంచినాడు. ఒక చిన్న బిడ్డ చనిపోయినా పర్వాలేదు, కానీ అవిధేయుడుగాను భక్తిహీనుడుగాను ఒకడు నా ఇంట్లో పెరగకు పెరగటం నాకు ఇష్టం లేదని చెప్పి ఉన్నాడు. బైబిల్ను వెలుగులోనికి తెచ్చి సర్వలోకమునకు తెలియచేటకు సర్వలోకమునకు తెలియచేటకు దేవుడు వాడుకున్న పనిముట్టు డాక్టర్ మార్టిన్ లూథర్ గారు. ఈయన వృద్ధాప్యము సమీపిస్తున్నప్పటికీ, ఆరోగ్యము క్షీణిస్తున్నప్పటికీ తన పనిని కొనసాగిస్తూ ఉన్నాడు. వాక్య పఠనమును, రచనలు, ప్రసంగములు, వ్యక్తిగత సేవ, ప్రార్థనా జీవితము, ప్రయాణములు ఈయన సేవలోని భాగములు. ఈయన పదిహేను వందల నలభై ఆరో సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో పద్దెనిమిదిన తన అరవై రెండవ సంవత్సరంలో తెల్లవారుజామున మూడు గంటలకు గుండుపోటుతో మరణించి ప్రభు సన్నిధికి చేరుకున్నాడు. లూథర్ మరణించినప్పుడు అతని గురించి ఫిలిప్పు మెలాంగన్ ఇలా అన్నాడు: లూథర్ ముఖ్యమైన, సత్యమైన, అవసరమైన క్రైస్తవ సిద్ధాంతాన్ని వెలుగులోనికి తీసుకుని వచ్చాడు. నిజమైన పశ్చాత్తాపం అంటే ఏంటి అన్న విషయాన్ని, దేవుని న్యాయమైన తీర్పును ఎదుర్కొనలేక వణుకుచున్న పాపికి క్రీస్తులో ఆశ్రయముందన్న సంగతిని వాక్యము నుండి చూపించాడు. మనిషి విశ్వాసం ద్వారా నీతిమంతునిగా తీర్పు తీర్చబడతాడు అనే పౌలు బోధను అందరికీ అర్థమయ్యేలా వివరించాడు. మార్టిన్ లూథర్ సంఘ కాపరి, ఒక ప్రొఫెసర్, మత సంస్కర్త, మంచి తండ్రి, గ్రంథకర్త, గీతకర్త, అనువాదకుడు, విశ్వాసము ద్వారా జయమును అనుభవించినటువంటి వాడు. తన పనిని ముగించిన తను ప్రేమించిన ప్రభు యొద్దకు చేరుకున్నప్పుడు దానికంటే ముందుగా నా పేరు విడిచిపెట్టడి, మిమ్మును లూథరన్లు అని కాదు కానీ క్రైస్తవులను పిలిపించుకున్నటకు మీరు ప్రయాసపడండి అని తనను వెంబడించిన వారిని బ్రతిమాలుకున్న గొప్ప దీనుడు, గొప్ప పరిచారకుడు, గొప్ప బోధకుడు, గొప్ప సంఘ కాపరి. క్రైస్తవ ప్రపంచంలో ఆయనను జ్ఞాపకం చేసుకునుట ఎంతో ఆశీర్వాదము క్రైస్తవ జంగ జనాంగానికి. నేటి దైవజనులకు కూడా అది ఎంతో ఆశీర్వాదకరం. కాబట్టి మార్టిన్ లూథర్ గారు తనను తాను ఎంతగానో తగ్గించుకుంటూ క్రీస్తుని కేంద్ర బిందువుగా కలిగి ఏ విధంగా జీవించి తన మరణ పర్యాంతం వరకు కూడా క్రీస్తు పరిచర్య నమ్మకంగా కొనసాగించాడో ఆ రీతిగా మనము కూడా క్రీస్తుని స్థాపించే విషయములలో మనల్ని మనము రిక్తునిగా చేసుకుంటూ, మనల్ని మనము తగ్గించుకుంటూ కేవలము మహిమ ఘనత ప్రభావములు ఆయనకు మాత్రమే కలిగే విధంగా మన జీవితాన్ని కొనసాగిస్తూ అనేకమైన నశించిపోయే ఆత్మల కొరకు మనం అహర్నిశలు ప్రార్థిస్తూ ఒక మంచి సాక్ష్యం కలిగి లోకంలో జీవిస్తూ అగ్నిలో నుంచి లాగినట్లు కొన్ని ఆత్మలైనా అందరూ అంతటా మారు మనసు పొందాలి. ఏ ఒక్క ఆత్మ నశించుట దేవాతి దేవునికి ఇష్టం లేదు కనుక క్రీస్తు రాజ్యాన్ని మరి స్థాపించేటటువంటి గొప్ప భాగ్యాన్ని దేవదేవుడు మనకిచ్చాడు కనుక నమ్మకంగా దాన్ని మరణ పర్యాంత వరకు కొనసాగిద్దాము. క్రీస్తు రాజ్య స్థాపన కొరకు ప్రయాసపడదాము. పరలోక రాజ్య పౌరులుగా స్థానాన్ని సంపాదించుకుందాము. దేవాది దేవుడు మిమ్మల్ని మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదింపచేసే ఫలభరితమైన కుటుంబాలుగా వర్ధిల్లింపచేయునుగాక. ఆమేన్.